ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి చూడడానికి చాలా అందంగా ఉండేది. వాళ్ళు పేదవాళ్ళు. ఆ అమ్మాయి మిషన్ కుట్టి తన తండ్రిని తన తమ్ముడిని పెంచుకుంటుంది. తన తండ్రికి అనారోగ్యం కారణంగా ఆయన మంచం మీదే ఉంటారు. తన తండ్రికి కావాల్సిన మందులన్నీ ఆమెనే చూసుకుంటుంది. అలా తన తమ్ముడు సోహెల్ మంచి చెడులు కూడా ఈ అమ్మాయే చూసుకుంటుంది. ఈ అమ్మాయి పేరు జోయా. జోయా చాలా బాగా బట్టలు కుట్టేది. ఆ ఊరి యొక్క మహారాణి కూడా జోయా దగ్గరే తన బట్టలు కుట్టించుకునేది. ఒకరోజు జోయా మహారాణి యొక్క బట్టలు కుట్టి తన ఇంటికి తీసుకువెళ్తూ ఉండగా ఇలా అనుకుంటుంది, ఈ రోజు మహారాణి గారికి ఈ బట్టలు ఇచ్చేసి నా డబ్బులు నేను తెచ్చుకోవాలి, డబ్బులు తెచ్చుకుని నాన్నకి మందులు తీసుకురావాలి, అలానే సోహెల్కి కూడా ఫీజు కట్టాలి అని అనుకుంటూ చాలా కంగారు కంగారుగా నడుస్తుంది. తన ఇంటికి కోటకి చాలా దూరం. రిక్షా మీద వెళ్ళాలంటే తన దగ్గర డబ్బులు లేక అంత దూరం ఎండలో నడుస్తూ వెళ్తుంది. మొత్తానికి కోట చేరుకుంటుంది. కోట చేరుకున్న తర్వాత గంట సేపు తను బయట నుంచుని మహారాణి గారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో మహారాణి గారు మెట్లు దిగుతూ వస్తూ ఉంటారు. ఆవిడ చూడడానికి చాలా అందంగా ఉన్నారు. వంటి నిండా నగలు వేసుకుని ఒక ఎర్రటి చీరలో ఆమె మెట్లు దిగుతూ వస్తూ ఉంటారు. జోయాని చూసిన వెంటనే, జోయా చాలా రోజులైంది నిన్ను చూసి, బట్టలు ఎప్పుడు ఇచ్చాను, నువ్వు ఎప్పుడు వచ్చావు అని అరుస్తుంది. అప్పుడు జోయా, లేదమ్మా మీ పని ఆమె వస్తుందేమో అని నేను ఎదురు చూశాను, ఆమె రాలేదు, అందుకనే రెండు రోజులు ఎదురు చూసి నేనే వచ్చేసాను మీకు బట్టలు ఇవ్వడానికి అని అంటుంది. దాంతో ఆ మహారాణి గట్టిగా తన పని అమ్మాయిని ఇలా పిలుస్తుంది, కుమారి కుమారి ఎక్కడున్నావు? ఈ మధ్య నువ్వు నాకంటే ఎక్కువ బిజీ అయిపోతున్నావు, నీకు ఎప్పుడు చెప్పాను జోయా దగ్గరికి వెళ్ళి బట్టలు తీసుకురమ్మని అని అరుస్తుంది. దాంతో కుమారి, నిన్ను క్షమించండి అమ్మా, నేను మర్చిపోయాను అని అంటుంది. దాంతో మహారాణికి చాలా కోపం వస్తుంది. సరే జోయా, ఇటు ఆ బట్టలు నాకు ఫిట్ అయినాయో లేవో చూద్దాం, చూడ్డానికైతే చాలా అందంగా కుట్టావు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి, నేను వేసుకుని చూస్తాను అని అంటుంది. అంతలో కొంతమంది ప్రజలు గట్టిగట్టిగా అరుస్తూ కోట వైపుకు వస్తారు. మహారాణి వాళ్ళని ఆపి, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు అని అంటుంది. దాంతో వాళ్ళు, అక్కడ చాలా పెద్ద నాగపాము ఉంది, ఆ పాము ఎటు వెళ్ళిందో తెలీదు, అందరూ దానికోసమే వెతుకుతున్నాం అమ్మా అని అంటారు. దాంతో ఆ మహారాణి, వామ్మో నాగపామ, అది మళ్ళీ వచ్చిందా, మా మీద శాపం తీర్చుకోవడానికే వచ్చినట్టుంది అని కంగారు పడుతూ ఉంటుంది. అంతలో జోయా ఇదేమీ పట్టనట్టుగా, అమ్మా నా డబ్బులు నాకు ఇప్పించండి, నేను వెళ్ళాలి ఇంటికి అని అంటుంది. దాంతో మహారాణికి కోపం వచ్చి, నీ డబ్బులు నేను కుమార్తో పంపిస్తాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరుస్తుంది. దాంతో జోయాకి ఏమీ అర్థం కాదు. తన తండ్రికి మందులు ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తూ బాధపడుతూ నడుస్తూ ఉంటుంది. ఎలాగైనా ఇంటికి చేరుతుంది. ఇంటి పక్కనే ఉన్న లక్ష్మి పిన్ని దగ్గరికి వెళ్ళి, పిన్ని నాకు కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వు, నేను మహారాణి బట్టలు కుట్టాను, ఆవిడకి ఏదో ఇబ్బంది, అందుకనే ఆవిడ నాకు డబ్బులు ఇవ్వలేదు, ఆవిడ డబ్బులు ఇచ్చిన వెంటనే నేను నీ అప్పు తీర్చేస్తాను అంటుంది. దాంతో లక్ష్మి దగ్గర నువ్వు అడిగేంత డబ్బులు లేవేవో కొంచెం ఉంది అంతే అని అంటుంది. దాంతో నీ దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వు, ఇప్పుడు నాన్నగారికి మందులు తేవడం చాలా ఇంపార్టెంట్ అంటుంది. దాంతో లక్ష్మి కొంత డబ్బు తీసి జోయాకి ఇస్తుంది. జోయా ఆ డబ్బులతో తన తండ్రికి కొంచెం మందులు తీసుకువచ్చి ఇంట్లో రేషన్ అయిపోతే రేషన్ సరుకులు తెచ్చుకుంటుంది. ఇంటికి వచ్చిన జోయా తన తండ్రి దగ్గర కూర్చుని ఇలా అంటుంది, నాన్న హవేలీలోకి చాలా పెద్ద పాము వచ్చిందంట, అందరూ భయపడుతున్నారు, కానీ దాన్ని చంపలేదు, అది ఎక్కడికో పారిపోయిందంట, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది. దాంతో ఆ తండ్రి ఇలా అంటాడు, అది పాము కాదు అమ్మ, నాగరాజు, అది వాళ్ళ మీద పగబట్టింది, అది దాని పగ తీరేంత వరకు ఇక్కడి నుంచి వెళ్ళదు అని కోపంగా అంటాడు. దాంతో జోయాకి ఏమీ అర్థం కాదు. సరేలే నాన్న, నువ్వు మందులు వేసుకుని పడుకో, ఏవేవో మాట్లాడతావు, నాకు అసలు ఏమీ అర్థం కావు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాత్రి సమయంలో జోయాకి నిద్ర పట్టదు. తను నిద్రలేచి తన బట్టలను కుట్టుకుంటూ ఉండగా ఎవరో తలుపు కట్టినట్లుగా వినిపిస్తుంది. తలుపు తెరిచి చూస్తే ఒక వ్యక్తి ఎంతో అందంగా ఎత్తుగా కనిపిస్తూ తననే చూస్తూ అలా ఉండిపోయాడు. ఏంటండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం కావాలి అని జోయా కంగారు పడుతూ అడిగింది. దాంతో ఆ వ్యక్తి, ఏం లేదు, నాకు కొంచెం ఈ రాత్రి ఇక్కడ ఆశ్రయం ఇవ్వండి, నేను ఉదయాన్నే వెళ్ళిపోతాను అని అంటాడు. జోయా కొంచెం ఆలోచిస్తుంది, ఎందుకంటే ఆ రాత్రి సమయంలో ఎవరు వచ్చినా భయమే కదా. పైగా జోయా వాళ్ళ ఇంట్లో జోయా తన తండ్రి మాత్రమే ఉంటారు. అప్పటికే భయపడుతూనే ఆ వ్యక్తిని సరే రండి లోపలికి అని పిలుస్తుంది. ఆ వ్యక్తి లోపలికి వచ్చినట్టు వచ్చి ఒక్కసారిగా కింద పడిపోతాడు. దాంతో జోయా కంగారు పడుతూ ఏమైంది ఏమైంది అని అంటూ తనని పట్టుకుంటుంది. తన ఒంటి నిండా గాయాలు, తన తలకు కూడా గాయాలయ్యాయి. చీకట్లో తనకి తినగా కనిపించకపోవడంతో జోయా ఒక్కసారిగా చూసి భయపడుతుంది. ఏంటి మీకు ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, ఎవరు కొట్టారు అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి, నన్ను ఆ హవేలీ వాళ్ళు కట్టారు, ఆ హవేలీ వాళ్లకు నాకు ఒక పాత పగ ఉంది, నన్ను చూస్తే అలానే కొడతా ఉంటారు, నన్ను చంపేద్దామని చూస్తున్నారు అని అంటాడు. దాంతో జోయా, వాళ్ళు అంతే, వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, మనుషుల విలువ వాళ్ళకి తెలీదు అంటూ బాధపడుతూ ఆ వ్యక్తికి కా కట్లు కడుతుంది. తర్వాత ఆ వ్యక్తితో ఏమైనా తింటారా అని అడుగుతుంది. ఆ వ్యక్తి నాకు కొంచెం పాలు ఇవ్వవా అని అంటాడు. అప్పుడు తన తండ్రి కోసం ఉంచిన పాలను తీసుకువచ్చి ఆ వ్యక్తి ఇస్తుంది. ఆ వ్యక్తి ఎంతో ఆకలిగా ఉన్నట్లుగా ఆ పాలు తాగి అక్కడే పడుకుంటాడు. ఉదయం లేచిన వెంటనే ఆ వ్యక్తి అక్కడ కనిపించడు. జోయా చాలా ఆలోచిస్తుంది, ఆ వ్యక్తి ఎందుకు ఇక్కడికి వచ్చాడు, పైగా చెప్పకుండానే వెళ్ళిపోయాడు అని అనుకుంటుంది. జోయాకి తెలియకుండానే తన గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టింది. అయితే అంతలో తన తమ్ముడు వచ్చి అక్క అక్క అని గట్టిగా అరుస్తాడు. ఏంట్రా అంటుంది. నా స్కూల్ ఫీజు కట్టాలి కదక్క, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అని అంటాడు. దాంతో జోయా సరే అమ్మా, నేను రెండు రోజుల్లో కడతాను అని అంటుంది. తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నాకేం చేయాలో అర్థం కావట్లేదు, మహారాణి గారు ఇంకా నా కోసం డబ్బులు పంపలేదు, లక్ష్మీ ఆ పిన్ని నా కోసం కొంచెం డబ్బులు ఇచ్చింది, ఆమె అప్పు కూడా తీర్చాలి అని బాధపడుతూ ఉంటుంది. అంతలో జోయా తండ్రి గట్టిగా అరుస్తూ తనని పిలుస్తాడు. ఏంటి నాన్న ఏమైంది అంటే, ఇక్కడ చూడు, ఇంట్లో ఏదో పాము వచ్చినట్లుంది, మొత్తం ఎవరో మెలికలు తిరిగినట్టుగా పడుకున్నట్టుగా లేదు అని అంటారు. అదంతా పాము మరకలే. దాంతో జోయా ఏమో నాన్న నాకు తెలీదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జోయా అంత పట్టించుకోదు, కానీ జోయా తండ్రి మాత్రం ఇవి ఎవరివో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. అంతలో ఊర్లో వాళ్ళంతా అరుస్తూ అటు పరిగెడతారు. వాళ్ళను జోయా ఆపి ఏమైంది అని అడుగుతుంది. దాంతో వాళ్ళలో ఒక వ్యక్తి చాలా పెద్ద నాగపాము చేనులో ఉందంట, రాజుగారు అటువంటి నాగపాము ఎక్కడ కనిపించినా చంపేయమని ఆజ్ఞ వేశారు, దాన్ని చంపుదామని వెళ్తున్నాం అని అంటారు. దాంతో జోయా అయ్యో పాపం ఎందుకు వదిలేయచ్చు కదా, దాని మానాన అది పోతుంది అని మనసులో అనుకుంటుంది. రాత్రి సమయంలో జోయా నిద్రపోతూ ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో జోయా పక్కనే ఆ వ్యక్తి ఉంటాడు. దాంతో జోయా ఉలిక్కి పడుతుంది. నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి, అయినా నాకు చెప్పకుండా ఎలా వెళ్ళావు అన్ని గాయాలతో అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, లేదు ఉదయాన్నే నేను ఉంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, వీధిలో వాళ్ళు ఏమనుకుంటారు అని భయం వేసి వెళ్ళిపోయాను. గాయాలైతే ఎక్కువగానే ఉన్నాయి, అందుకనే సాయంత్రం అయ్యాక వద్దామనేసి ఆగాను, కానీ ఈ రోజేంటి ఇంకా గాయాలు కనిపిస్తున్నాయి అని అంటుంది. దాంతో ఆ వ్యక్తి ఈ రోజు కూడా నన్ను రాజుగారు భటులు కొట్టారు అని అంటాడు. దాంతో జోయా నీకు ఏం పని ఉండదా, ఆ కోట వైపుకి ఎందుకు వెళ్తావు, దెబ్బలు తింటావు అనవసరంగా అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి జోయాతో ఇలా అంటాడు, నువ్వు చాలా అందంగా ఉంటావు, నీ కళ్ళంటే నాకు చాలా ఇష్టం, ఆ కళ్ళు నా దియాలానే ఉంటాయి అని అంటాడు. దాంతో జోయా దియా ఎవరు అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి దియా నా ప్రేయసి, తను చనిపోయింది, ఈ లోకంలో లేదు, కానీ తనంటే నాకు చాలా ఇష్టం అని అంటాడు. దాంతో జోయా ఇలా అనుకుంటుంది, ప్రపంచంలో లేని వ్యక్తి గురించి తను ఇంతలా ఆలోచిస్తున్నాడా, నిజంగా అమ్మాయి చాలా అదృష్టవంతురాలు అని తన మనసులో అనుకుంటూ సరే ఇంకా నువ్వు పడుకో, నేను పడుకుంటాను అని తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరలా ఉదయం లేచిన వెంటనే తన తండ్రి అరుస్తూ ఉంటాడు. జోయా ఏంటి నాన్న అని తన తండ్రి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు తన తండ్రి, చూసావా అమ్మా, మన ఇంట్లో నిజంగానే నాగపాము తిరుగుతుందేమో, ఈ నాగపాము దొర్లిన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి అని అంటాడు. దాంతో జోయా ఏమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే కొద్దిసేపటికి జోయా ఇంటి దగ్గరికి మహారాజు వచ్చి గట్టిగా తన తండ్రి పేరుతో అరుస్తూ ఉంటాడు. దానితో జోయా తండ్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఏంటి రాజుగారు, నా వల్ల ఏదైనా తప్పు అయిందా, ఎందుకు అలా అరుస్తున్నారు అని అంటాడు. దాంతో రాజుగారు, నువ్వు ఏం తప్పు చేసావో నీకు తెలియదా అని కోపంగా అంటాడు. లేదు బాబు చెప్పండి అని అంటాడు. అప్పుడు నువ్వు మీ నాన్న ఇరవై ఏళ్ల క్రితం ఏ తప్పు చేశారో అదే తప్పు మళ్ళీ నువ్వు చేస్తున్నావు అని అంటాడు. దాంతో జోయా తండ్రికి ఏమీ అర్థం కాదు. అప్పుడు రాజు ఇలా అంటాడు, నువ్వు ఆ నాగబాబుకి ఆశ్రయం ఇస్తున్నావు, మేము అందరం దాన్ని చంపడానికి చూస్తుంటే నువ్వు దానికి ఆశ్రయం ఇస్తున్నావు అని కోప్పడతాడు. దాంతో జోయా తండ్రి, అయ్యో అటువంటిది ఏమీ లేదు రాజుగారు అని అంటాడు. దాంతో రాజు, ఆగు ఒక్క నిమిషం, ఇప్పుడు ఆ పాము తప్పకుండా నీ పాకలోంచి బయటికి వస్తుంది అని అంటూ పాముల వాడిని పిలిచి బూర ఊదమంటాడు. అప్పుడు పాములవాడు ఆ బూర ఊదటం ప్రారంభిస్తాడు. అప్పుడు జోయా పాక నుంచి ఆ నాగపాము బయటికి వచ్చి ఎవరికీ కనిపించకుండా చేనులోకి పారిపోతుంది. ఆ చేనులోకి పారిపోవడం ఒక వ్యక్తి గమనించి నాగపాము అటు పారిపోతుంది అని గట్టిగా అరుస్తూ పెద్ద పెద్ద కర్రలు తీసుకుని ఆ నాగుపాము వైపుకు పరిగెడతారు. ఏమీ అర్థం కాని జోయా ఎన్నో ప్రశ్నలతో తన తండ్రి వైపు అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు తన తండ్రి ఇలా అంటాడు, అవునమ్మా, ఆ నాగుపాము మన ఇంట్లోనే ఉంది. నేను దాన్ని ఎవరి కంట్లో పడకుండా కాపాడుతున్నా. దానికి అన్యాయం జరిగింది. ఆ అన్యాయం చేసిన వాడు ఆ మహారాజు. ఆయనని చంపేంత వరకు ఆ నాగపాము ఇక్కడి నుంచి వెళ్ళదు అని అంటాడు. దాంతో జోయా, ఏమి అన్యాయం నాన్న, ఎలాంటి అన్యాయం నాకు చెప్పవా అని అడుగుతుంది. అప్పుడు జోయా తండ్రి ఇలా అంటాడు, ఒకప్పుడు రాజమహల్ కింద గదిలో రెండు నాగపాములు నివాసం ఉంటున్నాయి. అవి లోకాన్ని మరిచి ఆ ప్రాంతంలోనే తమ జీవితాన్ని గడుపుతున్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాయో తెలియదు, కానీ ఒకరోజు ఒక భటుడి కంట్లో పడ్డాయి. అప్పటి నుంచి ఆ నాగపాముని చంపడమే ఆ రాజు ధ్యేయమైంది. అప్పుడు మేము పాము పట్టే వృత్తి చేస్తూ ఉండేవాళ్ళం. మీ తాతయ్య గారు కూడా ఉండేవారు. మీ తాతయ్యతో మహారాజు, నువ్వు బూర ఊదు, ఆ పాములు వస్తాయి, వాటిని చంపేద్దాము అని అంటాడు. దాంతో మీ తాతయ్య అసలు ఒప్పుకోలేదు. నేను ఆ పాపాన్ని చేయను, ఎందుకంటే నాగపాము పగ పట్టిందంటే ముల్లోకాలు తిరిగి అయినా మన దగ్గరకు వచ్చి మన ప్రాణాలను తీసుకుంటుంది అని అంటాడు. దాంతో మహారాజు కోపం వచ్చి, నన్ను అంటే మీ తాతయ్య గారి యొక్క కుమారుణ్ణి నేనే కదా, నన్ను బూర ఊదమంటాడు. దాంతో నేను ఊదను అంటే నన్ను భయపెట్టి మరీ బూర ఊయిస్తారు. ఒకసారి నేను అలాగే కూర్చుని బూర ఊదాను. అప్పుడు ఆ సంగీతాన్ని విన్న నాగరాజు నాగదేవత మైమర్చి నా ముందుకు వచ్చి నాట్యం చేయడం మొదలుపెట్టాయి. వాటిని చూస్తే ఎంత అందంగా కనిపించాయి అంటే అవి బంగారపు రంగులో మెరుస్తూ ఉన్నాయి. అంతలో మహారాజు పెద్ద కర్ర తీసుకుని ఆ ఆడనాగపాము మీద ఒక్క దెబ్బ వేశారు. అంతే, అక్కడికక్కడ ఆ పాము చనిపోయింది. కానీ ఇంకో పాము అక్కడి నుంచి పారిపోవడంతో బ్రతికిపోయింది. మరలా ఇరవై సంవత్సరాలకి ఇప్పుడు అది మరలా బయటకి వచ్చింది. కానీ అది పగతోనే నా కాలు మీద కాటు వేసింది. దాంతో విషం ఎక్కి నా కాలు తీసేశారు. ప్రాణాపాయం జరగలేదు, కానీ నేను అనారోగ్యానికి గురి అయ్యాను. నాకు తెలిసి తెలియని వయసులో నేను చేసిన తప్పు వల్ల తన యొక్క ప్రేయసి మరణించింది. ఆ పగతోనే ఆ పాము నన్ను కాటేసింది. ఇప్పుడు ఈ మహారాజుని చంపకుండా ఆ పాము ఇక్కడి నుంచి వెళ్ళదు అని అంటాడు. దాంతో జోయా తనని తను నమ్మలేదు. నా దగ్గరికి రోజు వస్తుంది ఒక పామ, లేదంటే అది నా భ్రమ, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని కూర్చుని ఆలోచిస్తుంటే చాలా గాయాలతో మరలా ఆ వ్యక్తి వచ్చి తనతో ఇలా అంటాడు, నాకు నువ్వు చాలా సహాయం చేసావు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ నన్ను చంపడానికి ప్రయత్నించినా నువ్వు వీళ్ళందరి నుంచి నన్ను కాపాడవు. నీ రుణాన్ని నేను తీర్చుకోలేను అని అంటాడు.
దాంతో జోయా ఏదో మాట్లాడాలి అని అనుకున్నప్పటికీ అక్కడికి ఒకేసారి జోయా తండ్రి వచ్చి, అమ్మ వీడి మాటల్లో వెళ్ళకు, నేను చెప్పిన నాగపాము ఇతనే, తన కళ్ళు చూస్తుంటే నీకు అర్థం కావట్లేదా అని కోపంగా అంటాడు. దాంతో జోయా ఒక్కసారిగా ఉలిక్కిపడి తన కళ్ళ వైపు చూస్తుంది. తన కళ్ళు నీలంగా మారడం తను గమనిస్తుంది. అప్పుడు ఆ పాము జోయా తండ్రి వైపుకు ఎంతో ప్రేమగా అలా చూస్తూ నుంచుంది. చాలా కృతజ్ఞతా భావంతో ఇలా అంటుంది, నువ్వు నన్ను కాపాడదామని చూసావు, ఒకప్పుడు నువ్వే నా భార్యని చంపేశావేమో అన్న భ్రమలో నేను నిన్ను కాటు వేశాను. దేవుడి దయ వల్ల నీ ప్రాణాలు పోలేదు, కానీ నేను చేసిన తప్పు వల్ల నువ్వు మంచం పాలు అయ్యావు. వెళ్తూ వెళ్తూ జోయా తండ్రితో ఇలా అంటాడు, నీ కూతురు చాలా మంచిది, దేవుడు తనకి చాలా మంచి మనసు ఇచ్చాడు అని అంటూ మీకోసం నేను ఒక బహుమతిని మీ ఇంట్లో వదిలి వెళ్తున్నాను, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో జోయా తండ్రి కంగారు పడుతూ, ఉదయం లేచిన వెంటనే మనం ఒక చెడు వార్తను వింటాం, నాకు విషయం అర్థమైంది, ఆ పాము అంత సీన్గా ఇక్కడి నుంచి వెళ్ళదు, అది వెళ్ళిపోతుందంటే రాజమహల్లో ఎవరికో ఏదో అయింది, మనకు ఉదయం అయితే గానీ విషయం తెలీదు అని అనుకుంటాడు. ఉదయం అవుతుంది. అప్పుడు తెలుస్తుంది రాజుగారు ఒక విషపూరితమైన పాము కాటు వేయడం వల్ల మరణించారు అని. దాంతో జోయా కుటుంబం మీద ఆ భారం పడుతుందేమో అని భయపడి అక్కడి నుంచి పారిపోతారు. వేరే పట్టణానికి వెళ్ళి ఆ పాము ఇచ్చిన ఒక వజ్రాన్ని అమ్మితే చాలా కోట్లు వస్తాయి. ఆ డబ్బుతో జోయా ఒక మంచి బోటిక్ని తెరుస్తుంది. తన తమ్ముడిని బాగా చదివిస్తుంది. అలానే తన తండ్రికి మంచి వైద్యం చేయించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంకా జోయాకి పెళ్లి వయసు వచ్చేసింది. ఇంకా మన కష్టాలు తీరిపోయాయి కదమ్మా, నువ్వు పెళ్లి చేసుకో అని తన తండ్రి అంటే అప్పుడు జోయా మనసులో ఇలా అనుకుంటుంది, నా మనసు నేను ఎప్పుడో ఆ వ్యక్తికి ఇచ్చేశాను, ఆ విషయం తనకి చెప్పలేదు అంతే అని మనసులో అనుకుంటుంది. ఇప్పుడు జోయా జీవితం ఎలా ఉందో తెలుసా? ఒకప్పుడు పడిన కష్టాలు కూడా మర్చిపోయేంత సుఖంగా ఉంది. తను పడిన కష్టాలన్నీ ఏవో కలలాగానే అనిపిస్తూ ఉంటాయి ఇప్పటికీ కూడా తనకి. తను తన కుటుంబంతో చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ వ్యక్తిని తలుచుకుంటూ తన జీవితాన్ని గడుపుతుంది.